Audio Jungle.
Praise Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ స్థలానికి కూడి చేరువచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట శుభాలు వందనాలు తెలియచేస్తున్నాను. ప్రభు ఈ దినమందున నిత్యముగా మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఒకసారి మీ తోటి వారికి కూడా ఒకసారి వందనాలు తెలియచేస్తారా? నీ ప్రక్కన ఎవరు కూర్చున్నారో వారికి సంతోషముగా సంతో సంతోషముగా చూద్దాం, సంతోషముగా. హల్లెలూయా. ప్రభు మిమ్మలను దీవించునుగాక అని చెప్పాను. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ఈరోజు ఒక చిన్న వాక్యాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మరి శ్రద్ధగా మనం ఈ వాక్యాన్ని మనం ఆలకించుదాం. ఈ వాక్యం మన జీవితాలకు గొప్ప ఆశీర్వాదాన్ని మనకు కలుగు చేయబోతుంది. చదువుకుందాం చూడండి. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ కీర్తన ఐదవ వచనాన్ని మనం చదువుకుందామండి. నూట ఇరవై ఒకటవ కీర్తన ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. చూడండి, నేను చదువుతున్నాను, మీరు అందరూ ఆలకించుదాం. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కనను యెహోవా నీకు నీడగా ఉండును. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన ఆయన నీడవలే ఉంటాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని ప్రజలు దేవుని మీద ఆధారపడాలని, దేవుని వలనే క్షేమం కలుగుతుందని, దేవుని వలనే సహాయమును, సఫలతను, అలాగే విజయము కలుగుతుందని కీర్తనాకారుడు తెలియచేస్తూ ఈ మాటలు రాయిస్తూ వచ్చాడు. దేవుని నీడ అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది ప్రియ దేవుని బిడ్డలారా. ఏంటి అంటే ఈ రోజున మనం ఆలోచన చేస్తే లోకంలో చాలా రకాలైనటువంటి నీడలు ఉన్నాయి. అవి నీకు నీడ అనేటువంటిది ఒక మనుషుడు ఎండలో ప్రయాణమై వస్తున్నప్పుడు ఆ ఎండలో ప్రయాణమై వచ్చినటువంటి వ్యక్తికి ఒక చెట్టు నీడ దొరికితే ఆ నీడ అతని ప్రాణాన్ని సేదతీరుస్తుంది. ఆ నీడ ఆ మనిషికి గొప్ప ఆదరణ కలుగు చేసినట్లుగా ఉంటుంది. ఆ నీడ ఏదో తెలియనటువంటి సంతృప్తి, ఏదో తెలియనటువంటి ఆ అలసటంతా తీరిపోయి చాలా హమ్మయ్య అన్నట్లుగా తన జీవితం ఉంటుంది బిడ్డలారు. అంత సమాధానాన్ని, అంత సంతోషాన్ని కలుగు చేసేది ఒక చెట్టు నీడ. అయితే ఈ రోజున చాలా రకాల నీడలు అయి ఉన్నాయి. ఈ రోజున ఎందుకు మనుషుడికి ఈ యొక్క ఆదరణ దొరకట్లేదు, ఎందుకు మనుషుడికి ఈ లోకంలో సమాధానం, నెమ్మది దొరకట్లేదంటే మనం ఆలోచన చేస్తే బిడ్డలారా, వారు ఆశ్రయించినటువంటి నీడలు ఒకవేళ మంచివి అయ్యుండకపోవచ్చేమో.
దేవుడు నీకు నీడగా ఉండాలంటే ఏం చేస్తే మన జీవితంలో దేవుడు నీడను మనము అనుభవించగలుగుతామో కొన్ని విషయాలను మనము జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. ఏ నీడలో మనం ఉండాలో ఆ నీడ ఎలాంటిదో మనం ఒకసారి జ్ఞాపకం చేద్దాం. దేవుడు నీకు నీడగా ఉంటే జరిగేటువంటి కార్యాలు, అద్భుతాలు ఏంటో కూడా నేను ఈ రోజున మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. చూడండి, చదువుకుందాం. కీర్తనలు పదిహేడవ కీర్తన, కీర్తనల గ్రంథము పదిహేడవ కీర్తన తొమ్మిదవ ఆ చరణాన్ని మనము చదువుకుందామండి. కీర్తనలు పదిహేడు తొమ్మిది మనం చదువుకుందాం. దయచేసి బైబుల్ ఓపెన్ చేసి మీరు చూడగలిగితే ఆ మాట నేను చదువుతాను, జాగ్రత్తగా మనం విందాం. ఒకడు తన కనుపాపను కాచుకొనున్నట్లు నన్ను కాపాడుము, నన్ను లయపరచుగోరువారు దుష్టులను పోగొట్టి కాపాడును. నన్ను చుట్టుకొను నా ప్రాణశత్రువుల చేత చిక్కుపడకుండా నీ రెక్కల నీడ కింద నన్ను దాచుము అన్నాడు కీర్తనకారుడు. చూడండి, శత్రువుల చేతిలో నేను పడిపోకుండా, శత్రువుల చేతిలో నేను నలిగిపోకుండా, శత్రువుల చేతిలో నేను హింసల పాలు కాకుండా దేవా నీ రెక్కల నీడలో నన్ను దాయి, నీ రెక్కల నీడలో నన్ను భద్రపరచు, నీ రెక్కల నీడలో నన్ను కాపాడు, నన్ను కాపాడు అని ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి శ్రమ పడుతున్నటువంటి ఆయన, కష్టపడుతున్నటువంటి ఆయన, శత్రువుల చేతుల్లో చిక్కుకుని అల్లాడిపోతున్నటువంటి ఆయన చెప్తున్నాడు, దేవా నా కొరకు నీ రెక్కలు చాపి ఉన్నావయ్యా, నీ రెక్కల నీడలో నాకు ఆరోగ్యం ఉంది, నీ రెక్కల నీడలో నాకు సమాధానం ఉంది, నీ రెక్కల నీడలో నాకు గొప్ప ఔషధము దొరికిందయ్యా అని దేవుని రెక్కల నీడలను వెతుక్కుంటూ వచ్చాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. బిడ్డలారా, దేవుని రెక్కల నీడ నీకు ఏమి ఇవ్వగలుగుతుందంటే శత్రువుల చేతిలో నుంచి నీకు విడుదలిస్తాడు. శత్రువుల నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. శత్రువుల చేతుల నుంచి నిన్ను తప్పించగలుగుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, హల్లెలూయా. ఒక రోజునంట, ఒక రోజున ఒక కప్ప, ఒక రోజున ఒక కప్ప అది ఎంతో ఆ ఎండాకాలంలో నీడ కోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళుతుందంట. అలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళుతున్నప్పుడు చాలా ప్రాంతాలకు వెళ్ళిపోయింది, నీడ ఎక్కడా దొరకట్లేదు. అది కన్నులెత్తి చూసినప్పుడు చాలా దూరంలో ఒక నీడ కనపడిందంట. ఆ నీడ కనపడితే పరుగు పరుగున ఆ స్థలానికి వెళ్ళింది. ఆ నీడ కనపడితే ఆ నీడలో నిలబడిందంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ నీడలో నిలబడి కొద్దిసేపటికి అమ్మయ్యా అని అనుకుంటున్న సమయానికి అసలు ఏంటి ఈ నీడ అని పైకెత్తు చూసేసరికి ఆ ఎండాకాలంలో ఆహారం కోసం ఎదుగుచూ ఒక ఒక సర్పము అలా పడగిప్పి, పెద్ద పడగిప్పి బిడ్డలారా అలా నిలబడిందంట.
అది నిలబడి ఆ నీడ వలె ఆ ఆ పడగిప్పి అలా నిలబడితే ఆ పడగ నీడలో వెళ్ళి ఈ కప్ప నిలబడిందంట. చూడండి, అది అనుకుంటుందంట, నేను ఆహారం కోసం నేను వెతుకుతున్నాను, ఇదే ఈరోజు దేవుడు నాకు ఎంత మేలు చేసాడో కదా, నేను వెతకకుండానే నేను వెళ్లకుండానే ఆహారం నా దగ్గరకు వచ్చింది, దీన్ని ఎలా మృంగాలా అని చెప్పి పాము ఆలోచన చేస్తుంది. పాపం నిజముగా ఆ కప్పకి తెలియదండి. చూడండి, గమనించండి, ఆ కప్పకు తెలియదు ఇది సర్పము నన్ను కాటేస్తుందని దానికి అర్థం కాల, దీనివల్ల నాకు శ్రమ వస్తుందని దానికి అర్థం కాల, దీనివలన నేను చంపబడుతున్నానన్న సంగతి దానికి అర్థము కాక అమ్మయ్య నాకు నీడ దొరికిందిలే అనుకుని ఆ నీడను ఆశ్రయించిందంట. చూడండి ఎంత విచిత్రమో. ఈ రోజున కూడా చాలామంది బిడ్డలు బిడ్డలారా, వారు చంపబడుతున్నారని తెలిసిన, వారికి హాని జరుగుతుందని తెలిసిన, వారికి నష్టం జరుగుతుందని తెలిసినా కానీ సర్పము లాంటి పాము లాంటి వారి యొక్క నీడను ఆశ్రయించేటువంటి వారు కోకొల్లలుగా మనకు కనబడుతున్నారండి. చూడండి, ఆ తర్వాత అయ్యో ఎందుకు ఈ నీడకు వచ్చానా అని బాధపడేవారు కూడా అనేక మంది మనకి లోకంలో కనబడుతున్నారు. అయితే దేవుని వాక్యం అంటుంది, కొన్ని నీడలు ఉన్నాయి, ఆ నీడలు నీకు ప్రమాదకరమే, అవి విషాన్నే చిమ్ముతూ ఉంటాయి, అవి నీకు బాధనే కలుగు చేస్తాయి. కానీ యేసయ్య రెక్కల నీడలో మనకు మనం రాగలిగితే, చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు ఆకాశానికి భూమికి మధ్యన వ్రేలాడుతూ బిడ్డలారా ఆయన రెక్కలు చాపాడండి సిలువలో. ఆయన రెక్కలు చాపాడు. ఆయన రెక్కల నీడలో మనకేముంటుందంటే ఆరోగ్యం ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున యేసయ్య రెక్కల నీడలో నీకు నీకు రాగలిగితే బిడ్డలారా, ఏ అనారోగ్యముతో బాధపడుతున్నావో, ఏ వ్యాధితో బాధపడుతున్నావో వాటి నుంచి నిన్ను విడిపించడానికి నా ప్రభు శక్తి కలిగిన వాడు. కాబట్టి ఈ రోజుకైనా శత్రువుల చేతిలో నుంచి నిన్ను విడిపించడానికి అనేకమైన స్థలాల్లో బిడ్డలారా శత్రువులు పొంచి ఉన్నారు, మాటుగాళ్ళు పొంచి ఉన్నారు, నిన్ను ఎలా మృంగుదునా అని వారు ఎదురు చూస్తున్నారు. అయితే నా ప్రభు చెప్తున్నాడు, ఈ రోజైనా నీ కన్నులు తెరిచి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వైపు నువ్వు చూడగలిగితే నా ప్రభు అంటున్నాడు, ఇదిగో నీ కొరకే నా చేతులు చాపబడి ఉన్నాయి, రా నీకు నేను విడుదలనిస్తాను, రా నీకు నెమ్మదిని కలుగు చేస్తానని ప్రభు సెలవిస్తున్నారు. కాబట్టి ఉదయకాల సమయంలో ఈ దినమందున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవు శత్రువుల చేతుల నుంచి తప్పించబడినట్లుగా యేసయ్య రెక్కల నీడలోనికి రావాలి. ఆమేన్, హల్లెలూయా. యేసయ్య రెక్కల నీడలోనికి సమాధానం దొరుకుతుంది, నెమ్మది దొరుకుతుందండి. అలాగే మరొక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ గ్రంథంలో మనకి మనము ఏ నీడలోనికి వెళ్ళాలో, ఎక్కడికి వెళితే మనకి ఆరోగ్యము కలుగుతుందో కొద్ది విషయాలు మరొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, పరమగీతాల గ్రంథం మనకి తెలిసిన వాక్యమే మరొకసారి మీకు జ్ఞాపకం చేసి మిమ్మల్ని బలపరచాలని నేను ఆశపడుతున్నాను. చూడండి, పరమగీతాల గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనములో ఒక చక్కని మాట ఉంటుందండి. చూడండి, అడవి వృక్షములలో జల్దర వృక్షం ఎట్లా ఉన్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనందభరితనై నేను అతని నీడను కూర్చుని ఉంటిని అని రాయబడింది. ఆనందభరితనై నేను అతని నీడను కూర్చుని ఉన్నాను అన్నాడు. ఈ వాక్యము మొట్టమొదటి నుంచి మనం చదివితే చూడండి, అడవి వృక్షములో జల్దర వృక్షము ఎట్లా ఉన్నదో, అడవి వృక్షాలు మనం గమనిస్తే ఈ అడవి వృక్షాలన్నీ కూడా ముళ్ళ పొదలతో నింపబడి ఉంటాయండి. ఎవరికి మంచి ఆహారాన్ని ఇచ్చేవిగా మనకు కనపడవు, ఫలాలను ఇచ్చేవిగా కనబడవు. ఎక్కడ చూసినా అవి ముళ్ళండి, ముళ్ళు ముళ్ళు గాయపరిచేవి. ఈ లోకంలో కూడా నిన్ను గాయపరిచేవారే ఉంటారు కానీ నీకు ఔషధంగా మారేవి, నీ నీ యొక్క ఆరోగ్యానికి కావలసిన ఫలాలను ఇచ్చేవి మనకి అరుదుగా కనబడతాయి. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, అడవి వృక్షాలలో జలదుర్వృక్షం కూడా ఉందంట. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఏమని కోరుకుంటున్నాడంటే, అడవి వృక్షాలే ఉన్నాయి మనకు ఎక్కడ చూస్తున్నా. దేవుని బిడ్డలు ఎలా ఉండాలి అంటే ఈ అడవి వృక్షాలలో, ఈ అడవి వృక్షాలు జల్దరు వృక్షము వలె ఉండాలి అంటున్నాడు ఆయన. జల్దరు వృక్షము, ఆ జల్దరు వృక్షము ఎట్లా ఉన్నదో అట్లాగున నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఉన్నారు. నేను ఆయన నీడను ఆశ్రయించాను అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున మనం ఎక్కడ చూసినా కానీ బిడ్డలారా ముళ్ళ తుప్పులే మనకు కనబడుతున్నాయి. మనల్ని అవమానించేవారే, నిందించేవారే, గాయపరిచేవారే బిడ్డలారా, మన మన యొక్క నష్టాన్ని కోరుకునేవారే, మన బాధను కోరుకునేవారే కానీ మరి మన ఆశీర్వాదాన్ని కోరుకునేవారు కనబడట్లేదు. అలాంటి సందర్భాల్లో నువ్వు ఏ నీడకెళ్ళి ఆశ్రయించగలుగుతావు? ఏ నీడలో నువ్వు సురక్షితంగా ఉండగలుగుతావు? ఏది మంచిదని చెప్పగలుగుతావు? బిడ్డలారా, కొద్ది దినాలు ఆ నీడ బాగానే ఉంటూ ఉండొచ్చు కానీ ఆ తర్వాత ఆ నీడ నీకు క్షేమాన్ని ఇవ్వకపోవచ్చు. కొద్ది దినాలు నీకు ఆ నీడ ఆదరణ కలుగు చేసి సేద తీర్చొచ్చు కానీ ఆ తర్వాత మరలా ఆ ఆదరణని కనబడకపోవచ్చు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఆ జల్దరు వృక్షము ఎలాగున్నదో అడవి వృక్షాల్లో అలాగున్న నా ప్రియుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఆమె అంటుంది, ఆమె ఆనందభరితురాలై ఆ స్థలానికి చేరిందంట, ఆయన నీడను ఆశ్రయించిందంట. బిడ్డలారా చూడండి, ఆయన నీడను ఆశ్రయించినప్పుడు ఆనందం ఆమె జీవితంలో ఉంది. ఈ రోజున ఎక్కడ చూసినా మనకు ఆనందం కనబడట్లేదండి, సంతోషం కనబడట్లేదు, అది దొరికే స్థలము లేదు. అందుకే దేవుడు అంటున్నాడు, మనము ఎవరి నీడలోనికి రావాలి అంటే మన ప్రియుడైనటువంటి యేసయ్య నీడలోనికి వచ్చినప్పుడు సంతోషం అనేటువంటిది మన మీద ఉండబోతుంది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడ చూసినా ఏ ప్రాంతానికి వెళ్ళినా ముళ్ళు తుప్పులే. కొంతకాలం నీకు ఆశ్రయం అనిపించవచ్చండి. తల్లిదండ్రులు నీడ బాగుంది కదా అనుకోవచ్చు, అది కొంతకాలం వరకే. అన్నదమ్ముల నీడ బాగుంది అనుకోవచ్చు, అది కూడా కొంతకాలం వరకే. భార్య అనుకుంటుంది తన భర్త నీడ బాగుంది అనుకుంటుందంట, అది కూడా కొంతకాలానికే ఉంటుంది. తల్లిదండ్రులు అనుకుంటున్నారంట తన బిడ్డలున్నారు నాకేంట్లే, మంచి ఉద్యోగాలు మంచి స్థాయిలో ఉన్నారు నాకేంట్లో అనుకుంటున్నారంట. ఆ నీడ కూడా కొద్ది కాలమని దేవుని వాక్యం సెలవిస్తుంది.
అయితే నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, ఈ ఉదయకాలములో ఆయన మాట వినగలిగితే, ఆయన సన్నిధికి రాగలిగితే, నా ప్రభు చెబుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఆయన నీడలోనికి నువ్వు రాగలిగితే నిత్యముగా నీకు ఆనందాన్ని దేవుడు కలుగు చేయబోతున్నాడు, నెమ్మదిని నా దేవుడు కలుగు చేయబోతున్నాడు, సంతోషాన్ని దేవుడు కలుగు చేయబోతున్నాడు. అటువంటి కృప దేవుడు నీకు కలుగు చేయునుగాక. ఆమేన్. అలాగే మూడో వచ్చిన మూడోది కూడా మనం ఒకసారి మన జ్ఞాపకం చేసుకుందామండి. చూడండి, యోనా గ్రంథములో ఒక చక్కని మాట ఉంటుంది. నాలుగవ అధ్యాయము, యోనా గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము ఆరు వచనాన్ని మనం చదువుకుందాం. యోనా గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరు వచనాన్ని మనం చదువుకుందాం. చూడండి, నేను చదువుతున్నాను, అందరం ఆలకించుదాం. దేవుడైన యెహోవా నా స్వ సొర చెట్టు ఒకటి ఏర్పరిచి అతనికి కలిగిన శ్రమ పోగొట్టుటకై అది పెరిగి యోనా తలకు పైగా నీడ ఇచ్చునట్లు చేసెను. ఇక్కడ మనం చదివితే ఆ యోనా అనేటువంటి ప్రవక్త మనకు కనబడతాడు. ఈ యోనా అనేటువంటి ప్రవక్త నినివే పట్టణం గురించి ప్రవచించమని, నినివే పట్టణాన్ని గురించి మాట్లాడమని, తన ప్రజలకు తెలియచేయమని, సువార్త చెప్పమని మరి యోనాను దేవుడు పంపించినట్లుగా స్వరం వినిపించి మన వాక్యంలో మనం చదవగలుగుతాం. అయితే మరి యోనాకు ఆ పట్టణం గురించి మాట్లాడడానికి వారి శత్రువులు గనక వారి గురించి మాట్లాడడానికి ఒకవేళ సందేహించాడు, కారణం ఏదైనా కావచ్చు. కానీ బిడ్డలారా, ఆ ప్రజలకు ఆ ప్రజలను విడిపించాలని దేవుడు కోరుకున్నాడు, వారికి సువార్తను చెప్పాలనుకున్నాడు. కాబట్టి యోనా కొన్ని కష్టాలు పడిన తర్వాత, శ్రమలోనికి వెళ్ళిన తర్వాత, సముద్రపు లోయలోకి వెళ్ళిన తర్వాత, దేవుని బ్రతిమలాడుకుని తన తప్పును తాను తెలుసుకున్న తర్వాత తిరిగి మరలా నినివే పట్టణానికి చేరుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆ నినివే పట్టణాన్ని చేరుకున్న తర్వాత అది మూడు దినాలంత ప్రయాణం అంట. కానీ మరి యోనా గారు ఒక దిన ప్రయాణం అంతా ప్రయాణం చేసి యేసుక్రీస్తు గురించి చెప్పాడు, దేవుడి గురించి చెప్పాడు, తండ్రి గురించి చెప్పాడు, యెహోవాను గురించి చెప్పాడు. ఎప్పుడైతే ఈ మాట తెలియచేశారో బిడ్డలారా, అక్కడ రాయబడుతుంది, రాజు మొదలుకుని చిన్నవారి వరకు సామాన్యుల వరకు కూడా వారు ఉపవాసం ఉండి వారు దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేశారంట. పశువులు, పసిపిల్లలు, గర్భిణీ స్త్రీలు, పెండ్లి కుమారుడు, పెండ్లి అన్నీ ఆగిపోయి బిడ్డలారా వారు దేవుని సన్నిధిలో మొర్ర పెడితే దేవుడు వారిని కనికరించును. ఆమేన్, హల్లెలూయా. ఈ కడవరి దినాల్లో కూడా ఈ యొక్క వాక్యాల ద్వారా, ఈ యొక్క ప్రార్థన జీవితాల ద్వారా, ప్రతి ప్రతి ఒక్క సంఘ కాపరి ద్వారా అనేక స్థలాల సువార్త ప్రకటించబడుతుంటే పశ్చాత్తాపం కలిగిన దినాలను దేవుడు ఈ దినాల్లో దయచేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. అలా వారు నమ్మి బిడ్లారా దేవుని ఎదుట మోకరిల్లి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారికి సహాయం చేశాడండి. ఏ కీడైతే వారి మీదకి రప్పిస్తానని చెప్పాడో దేవుడు ఆ కీడును తొలగించాడంట. ఆమేన్. నీ కుటుంబం మీదకి ఏ కీడైతే వస్తుందో నువ్వు పశ్చాత్తాపడుతూ ఉండగానే ఆ కీడు నుంచి నా దేవుడు విడిపించును గాక. ఇవి జరిగిన తర్వాత ఆ యోనా ఇది జరిగిద్దని ఆలోచన చేసుకుని అతడు చాలా వేదనతోటి బిడ్డలారా ఒక స్థలంలో నిలబడితే ఎండలో అప్పటికప్పుడే ఒక సొర చెట్టును దేవుడు మొలిపించాడని రాయబడింది. ఆ సొర చెట్టు పెరిగి పెద్దదయ్యి పెద్దదైతే బిడ్డలారా ఆ సొర చెట్టు నీడనంట అక్కడ రాయబడింది యోనా కూర్చున్నాడు అని రాయబడింది. అంటే సొర చెట్టు నీడకు వెళ్ళాడు అని రాయబడింది. ఈ నీడ కూడా ఎంతకాలం ఉంటుంది అంటే అది కూడా దాని ఆయుష్ కొద్ది కాలమే. మీరు గమనించండి, నీకు ఏ నీడ కావాలన్నా కానీ అది దేవుని కృప లేకపోతే నీకు ఏర్పాటు చేయబడదు. యోనా వెళ్ళిన ఆ సొర చెట్టు నీడ కూడా అది కూడా దేవుడు ఏర్పాటు చేసింది, అది కూడా కొద్ది కాలమే. ఈ లోకములో బంధువులను, బంధుత్వాలను, ధనమును, బంగారం ఇవన్నీ కూడా కొంతకాలమే. నీకు కొద్దిగా ఆదరణ కలగటానికి, నీ నీకు కొద్దిగా నీడనివ్వటానికి మాత్రమే ఉన్నవి కానీ అవి శాశ్వతమైనవి కానే కాదండి. అయితే నా ప్రభు చెప్తున్నాడు, ఆ సొర చెట్టు కూడా ఎండిపోయింది, తర్వాత తన శ్రమను పోగొట్టిందిలే అని అనుకున్నాడు. వెంటనే మరల బాధ వచ్చేసిందండి. అయితే విచిత్రం ఏంటో తెలుసా, సొర చెట్టు నీడ లాంటివి కూడా చాలా ఉన్నాయి. అయితే నా ప్రభు చెబుతున్నాడు, అది తాత్కాలికమైనటువంటి నీడలు. అయితే నేను ఉన్నాను, నా నీడకి మీరు వచ్చినట్లయితే మీరు జీవిత కాలమంతయు క్షేమంగా ఉండబోతున్నారు. మీ బ్రతుకు దినాలన్నీ కూడా క్షేమంగా ఉండబోతున్నారు. కొద్ది కాలము ఉండి వెళ్ళిపోయేటువంటి నీడలో ఉన్నావో, లేదా అడవి వృక్షాల్లాంటి ముళ్ళ పొదల్లాంటి నీడలో నీవు ఉన్నావో, లేదా శత్రువుల చేతుల్లో నలిగిపోతూ నీవు ఉన్నావో నాకు తెలియదు. కానీ ఈరోజు నా ప్రభు అన్నాడు, యేసయ్య తన రెక్కలను చాపాడండి. ఆ రెక్కల నీడలో నీకు రాగలిగితే నీకు శత్రువుల నుంచి విడుదల కలిగి నీకు నెమ్మదినిస్తాడు. అలాగే జల్దరు వృక్షము కిందకు రాగలిగితే నీకు ఆనందిస్తాడండి, ఆనందాన్ని ఇస్తాడు. అలాగే నీ శ్రమల్లో నుంచి నీకు విడుదల కలగాలి అంటే దేవుని నీడలోనికి రండి. అప్పుడు మాత్రమే దేవుడు నిత్యముగా నీకు నీడగా ఉండి ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ వాక్యం వింటుండగా ఇప్పుడైనా నువ్వు మోకరిల్లి ప్రార్థన చేయగలిగితే బిడ్డలారా, నీవు నిలుచున్న నీడ ఎలాంటిదో నువ్వు ఆలోచన చేయాలి. నువ్వు ఈ రోజున ఏ నీడను బట్టి నువ్వు అతిశయపడుతున్నావో, ఏ నీడను బట్టి నువ్వు గర్వపడుతున్నావో, ఏ నీడ ఉందనుకుని దేవుని యొద్దకు రాలేకపోతున్నావో బహు జాగ్రత్త కలిగి ఆలోచన చేయాలని ఒక దేవుని సేవకుడిగా నేను మీతో మాట్లాడుతున్నాను. అందరము కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలోకి వెళ్ళిపోదాం బిడ్డలారా. ఈ లోకములో మనుషుల నీడ కొద్ది కాలమే, ధనము నీడ కొద్ది కాలమే బిడ్డలారా. మరి ఏ నీడైనను అది కొద్ది సమయం వరకే, కొద్ది గడియ వరకే, ఆ తర్వాత అది నీ జీవితంలో కనబడదు బిడ్డలారా. అయితే నా యేసయ్య చెప్తున్నాడు, ఈరోజు నా నీడలోనికి రండి, శత్రువుల చేతిలో నుంచి నేను విడిపిస్తాను. ఈరోజు నా నీడకి రండి, ఆనందం నీ తల మీద ఉంచుతాను, నీ కుటుంబంలో ఉంచుతాను, నీ జీవితంలో ఉంచుతాను. ఈరోజు నా నీడకి రండి మీరు, నేను నిత్యముగా మీకు ఏమిస్తానో తెలుసా, శ్రమలలో నుంచి విడుదలనిస్తాను. ఈరోజు ఈ వాక్యం వింటూ ఉండగా మన హృదయాలు తెరవబడితే ఎంత ఆశీర్వాదమో కదూ.
మన హృదయాలు తెరవబడి దేవుని హత్తుకుంటే ఎంత ఆశీర్వాదమో కదూ, ఆయన నీడలోనికి వస్తే ఎంత ఆశీర్వాదమో కదూ. ఈరోజు వారికి ఎంత కష్టపడుతున్నా, ప్రయాసపడుతున్నా నాకు తెలియదు. ఈరోజు ఆయన ప్రభు దగ్గరకు వద్దామా? నీలో మోకాళ్ళు వేయగలిగి ప్రభువా అని ఒకసారి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే ఆయన నీ యొద్దకు రాబోతున్నాడు. ఆయన నీడ నీ మీద వేయబోతున్నాడు. నీ బిడ్డల మీదకి నీడ రాబోతుంది, నీ కుటుంబం మీదకి, నీ వ్యాపారం మీదకి, నువ్వు చేసే పనుల మీదకి ఆయన నీడ ఉండి సురక్షితముగానే ఉండబోతున్నావండి. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి ఒక దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. దేవా, ఈ దినమందు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. దేవా, ఈ లోకంలో ఎన్నో నీడలు ఉన్నాయ్యా, వాటిని బట్టి మేము అతిశయపడుతున్నాం, గర్వపడుతున్నాం, నీ సన్నిధికి రాలేని వారిగా ఉన్నాం. అయితే నీవు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, నీ నీడ యొద్దకు వస్తే శత్రువుల చేతిలో నుంచి విడిపిస్తానని చెప్పారు. నీ నీడకు వస్తే బిడ్డలారా ముళ్ళ పొదల నుంచి మమ్మల్ని తప్పిస్తారు, గాయపరిచే వాటి నుంచి మమ్మల్ని తప్పిస్తారని మీరు మాట్లాడారు. నీ నీడలోనికి వస్తే మా కష్టాల నుంచి, సమస్యల నుంచి విడిపిస్తారని మాట్లాడుతూ వచ్చారు ప్రభువా. నీ నీడ ప్రతి ఒక్కరి తలలపైన నిలిచి ఉండును గాక, ప్రతి ఒక్కరిపైన నిలిచి ఉండును గాక నాయన. ఈ దినమందు నీ పాదాల యొద్దకు కూడి చేరువచ్చిన బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. వారికున్న అవసరాలు అక్కర్లను యేసు నామంలో తీర్చబడును గాక నాయన. అయ్యా, ప్రతి నిరుద్యోగ సమస్య నుంచి విడిపించండి, అపాయం నుంచి తప్పించండి నాయన. అయ్యా, ఆర్థిక పరిస్థితుల నుంచి విడుదల కలుగు చేయండి. ఆర్థికంగా బిడ్డలు నిలదొక్కుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. ఏది లేమిగా ఉందో ఆ లేము నుంచి విడిపించమని నాయన ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈరోజు చేస్తున్న ప్రయాణాలోని కాపుదల దయచేయండి అయ్యా. ఈ దినమంతయు నాయన మీరు తోడుగా నిలబడమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నీకు వందనాలు అయ్యా. ఈ దినము యొక్క ఆశీర్వాదం బిడ్డలందరూ అనుభవించడానికి కృప దయచేయండి. యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి.